ఓమాార్తజనరక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమ బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వాములు వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట మరల అత్రి మహాముని కిట్లు చెప్పదొడగెను పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియ్ దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారములు చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కరిగెను అట్టి సమయములో భక్తుడకు ఒక బుద్ధ బ్రాహ్మణుడు మెడిండా తులసిమాలలు ధరించి పృహంజయుని సమీపించి రాజా విచారింపుకము నీవు వెంటనే చెల్లా నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు స్వల్పము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఈతడెవరో మహానుభావుని వలేనున్నాడు అని ఆ రుద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడిను దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజీని సైన్యము దాటికి ఎత్తురాజుల సైన్యములో నిలవలేక పోయినవే ఇనుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను అంతయో శ్రీమన్నారాయణుని గదా ఆ యుద్ధములో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుమని కేకలు వేల్చు పారిపోయిరి పురంజేయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించను శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషము త్రాగినను అమృతమయే అగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది కదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే గదా హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడవగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మముగును తాడు పామై కరుచును కార్తీక మాసం అంతయు నదీ స్నానం అలరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమును వేదార్థైన దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున సంసార సాగర ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనము జాతిభేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు శౌనకాది మహారుషులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును ఎవరికైననో శక్తి లేనియడలా వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములో వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోక పోషకుడు భక్త రక్షకుడైన ఆది నారాయణుడు తన భక్తులకు సదా నొసంగి కాపాడుచుండును శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి వెయ్యి సూర్య భగవానుల తేజస్సు గలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పదునాలుగు లోకములను తన కుక్షియందుండుకునే కాపాడుచున్న ఆది నారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువులకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయురూ వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై విలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసములో శుచియ్య పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సందర్శించదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ద్వా ద్వాంశాధ్యాయము ఇరవయవ రెండో రోజు పారాయణము సమాప్తము ॐ सहना भवतो सहनो भुनक्तो सहवीर्यङ्गरवावहे तेजस्विनावतीतमस्तु माविद्विषावहे ॐ शान्ति शान्ति शान्तिः